హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మళ్ళీ చాలా రోజులకి ఆన్లైన్ ఐటెం అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే హోమ్ డెకరేషన్ అయితే నేను తీసుకున్నానండి. artificialflowers అనేవి చాలా చాలా బాగున్నాయి. అంటే ఇంతకు ముందే మా వీడియోలో చూసినట్లయితే artificialflowers green colour అనేవి తీసుకున్నాను. నేను ఎలా అయితే ఆర్డర్ చేశానో సేమ్ అలానే వచ్చాయి. చాలా తక్కువ రేటు, రీజనబుల్ ప్రైజెస్. మనకి హోమ్ డెకరేషన్కి అయితే చాలా చాలా బాగుంటాయండి. మనం కబోర్డ్స్లో పెట్టుకోవచ్చు, అల్మరాలో పెట్టుకో, ఎక్కడ ఏ విధంగా పెట్టాలి అనుకుంటే, అంటే ఇక్కడ పెడితే అందంగా ఉంటుంది అని మీరు అనుకుంటే అక్కడ పెడితే చాలా చాలా బాగుంది.
మీకు
పింక్ ఫ్లవర్స్ చాలా, అంటే డార్క్ పింక్ పింక్ అంటే చాలా చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. artificialflowers చాలా చాలా బాగుంది. మనం తర్వాత క్లీనింగ్ కూడా చాలా బాగుంటుంది. డస్ట్ పట్టినా మనం ఈజీగా క్లీన్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి నేను సెకండ్ ఆర్డర్ అయితే చేసుకున్నాను. ఇది చాలా చాలా బాగుంది. ఇంకా ఇంటిని మనకి అందంగా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. అంటే ఇలా తక్కువ రేటుతోనే ఇంటిని మనం అందంగా చేసుకోవచ్చు. ఇది మీషోలో తక్కువ రేటుకి అవైలబుల్గా ఉన్నాయండి. వన్ ఫిఫ్టీ నుంచి కూడా ఉన్నాయండి. నాకు వచ్చి రెండు కూడా వన్ ఫిఫ్టీ పడిందండి. మనం బయట కొంటే ఎంత ఉంటుందో మనకైతే తెలియదు, కానీ నాకైతే మీషోలో చాలా తక్కువ రేట్ అయితే పడిందండి. అది మీరు కాయిన్స్ వాడి ఉపయోగించినట్లయితే ఇంకా తక్కువ పడుతుంది. నాకైతే హండ్రెడ్కే వస్తుంది.
ఇలా home.
డెకరేషన్ అంటే మనం ఇంటిని చాలా చాలా అందంగా చేసుకోవచ్చు అండి. అంటే పెద్ద పెద్దవి ఖర్చు పెట్టి కొనేస్తూ ఉంటారు. ఇలా తక్కువ డబ్బులతో మనం తీసుకొని ఇంటిని మనం చాలా అందంగా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. మీకు కావాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దీన్ని పిన్ కూడా చేస్తాను, ట్యాగ్ చేస్తాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఆన్లైన్లో తీసుకున్న ప్రతి ఐటెం కూడా నేను యూట్యూబ్లో పెట్టానండి. ఒక్కసారి చెక్ చేయండి. Thank you friends, thank you so much. Thanks for watching this video. Bye bye.